వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. భర్తృహరి సుభాషితాలలో ఈరోజు మరొక గొప్ప సుభాషితాన్ని చూద్దాం. ఇప్పుడు చెప్పబోయే సుభాషితం చాలామందికి పరిచయంలో ఉన్నటువంటిదే. ఎందుకంటే మనము చదువుకునే రోజుల్లో మనకి తెలుగు పాఠ్యాంశంలో హై స్కూల్లో ఉన్నప్పుడు వస్తున్నటువంటి పద్యమే. అయినా మరొకసారి తెలుసుకుందాం. ఎందుకంటే సుభాషితము అనేది ఎన్నిసార్లు చెప్పినా చెప్పవలసినదే, అలాగే ఎన్నిసార్లు విన్నా వినవలసినటువంటిదే. ఖల్వాటో దివసేశ్వరస్య కిరణైః సంతాపితో మస్తకే వాంఛందేశమనాతపం విధివశాత్తాలస్య మూలం గతః తత్రాప్యస్య మహాఫలేన పతతా భగ్నం సశబ్దం శిరః ప్రాయో గచ్చతి యత్ర దైవహతకస్తత్రైవ యాంత్యాపదః. ఇది భర్తృహరి సుభాషితాలలో దైవ పద్ధతిలోనిది ఈ శ్లోకం. 10 రకాలైనటువంటి పద్ధతులతోటి నీతి శతకం ఉంటుందని చెప్పుకున్నాం కదా, అందులో దైవ పద్ధతిలోనిది. అంటే దైవ పద్ధతి అంటే ఏమిటి? దైవము అనేటువంటిదే మనల్ని నడిపిస్తూ ఉంటుంది. దేనికైనా సరే దైవమే ప్రధానము, మనము నిమిత్త మాత్రులము మాత్రమే, మన చేతిలో ఏమీ లేదు, అంతా దైవమే అనేటువంటి విషయాన్ని తెలియజెబుతూ ఉండేటువంటి శ్లోకాలు ఎక్కువగా ఉంటాయి ఈ దైవ పద్ధతిలో. ఖల్వాటో దివసేశ్వరస్య కిరణై సంతాపితో మస్తకే. ఖల్వాటుడు అంటే బట్టతలవాడు అని అర్థము. ఖల్వాటము అంటే బట్టతల, ఖల్వాటుడు అంటే ఒక బట్టతలవాడుట. దివసేశ్వరస్య కిరణై సంతాపితో మస్తకే. దివసేశ్వరుడు, దివసము అంటే రోజు అని అర్థం. దివసేశ్వరుడు ఒక రోజుకి అధిపతి ఎవరు అంటే డే టైంకి అధిపతి ఎవరండి అంటే సూర్య భగవానుడు. దివసేశ్వరస్య అంటే సూర్య భగవానుని యొక్క కిరణై అంటే కిరణముల చేత సంతాపితో మస్తకే, మస్తకము అంటే తల, తలయందుట సంతాపం కలిగిపోతోంది. అంటే అసలే బట్టతలవాడు, పైన జుత్తేమీ లేదు, రోడ్డు మించి నడుస్తున్నాడు, ఎండ మిటమిటలాడిపోతోంది, సూర్యకిరణాల వలన సంతాపం కలుగుతోంది. సంతాపం అంటే జనరల్గా మనం ఏమిటనుకుంటూ ఉంటాము, ఏదో కొంచెం బాధలో ఉన్నాడు అని. అది కాదు, సంక్లిష్టమైనటువంటి తాపము అని అర్థము. తాపము అంటే వేడి, సంతాపము అంటే బాగా వేడి అని. అంటే మండు వేసవిలో ఒక బట్టతల కలిగినటువంటి వ్యక్తి త్రోవంట నడుచుకుంటూ వెళ్తూ ఉంటే తన తల మీద ఎండ పడిపోయి తల మిటమిట మాడిపోతోంది, ఏమిటి చేయాలో అర్థం అవ్వలేదు. అలాంటి సమయంలో వాంఛన్ దేశమనాపత వాంఛం దేశమనాతపం విధివశాత్తాలస్య మూలంగతః. ఆ తల మీద నుండేటువంటి ఆ వేడిని తగ్గించుకోవడానికి అనాతపం, ఆతపం అంటే వేడి, అనాతపం అంటే వేడి లేకుండా ఉండడం కోసం. అంటే ఏమిటి, ఈ సూర్యకిరణాల నుండి వచ్చేటువంటి వేడి నుండి ఉపశమనం పొందడం కోసం తక్షణమే మనం ఏదో ఒక పని చేయాలి. అంటే మామూలుగా ఒక చెట్టు నీడకైనా వెళ్ళిపోవాలి, లేకపోతే ఏదైనా ఒక షెడ్ ఉంటే ఎక్కడికైనా వెళ్ళిపోవాలి. ఏదో రకమైనటువంటి నివారణోపాయాన్ని మనం చూసుకోవాలి. వాంఛం దేశమనాతపం అంటే తన యొక్క శిరోదేశం ఉన్నది అంటే అనాతపం అవ్వడం కోసం అని చెప్పి ఆ కోరికతోటిట్ట విధివశాత్ తాళస్య మూలంగతః, దురదృష్టవశాత్తు విధివశాత్తు, విధి అంటే దైవం అని అర్థం, విధివశాత్తు అంటే దైవం వలన, అంటే దైవం తనకు ఆ రకమైనటువంటి ఆలోచన కలిగించింది. ఏ ఆలోచన కలిగించింది అంటేనట తాళస్య మూలం గతః. తాళము అంటే తాళవృక్షము, తాళవృక్షము అంటే తాటి చెట్టు అండి. తాళవృక్షము సాలవృక్షము రెండు రకాలైనటువంటి మాటలు మనం వింటూ ఉంటాం సాహిత్యంలో. తాళవృక్షము అంటే తాటి చెట్టు, సాలవృక్షము అంటే మద్ది చెట్టు. ఈ రెండింటినీ మనం కన్ఫ్యూజ్ అవ్వకూడదు. తాళస్య మూలంగత అంటే ఒక తాటి చెట్టు యొక్క మొదటి దగ్గర మొదటన ఆగాడు. అంటే తాటి చెట్టు నిలువుగా చాలా హైట్ పెరుగుతుంది, కాదని లేదు. అందువల్ల దాని యొక్క నీడ మాత్రం ఎంత ఉంటుంది కనుక కొంచెం ఉంటుంది. అలా కాకుండా ఒక చిన్న చెట్టు, మామూలు చెట్టు ఏదైనా ఉన్నానంటే దాని నీడే పెద్దగా ఉంటుంది. కానీ ఈ దురదృష్టవశాత్తు ఈ బట్టతల కలిగినటువంటి వ్యక్తికి ఆ దగ్గరలో ఇంకా ఏ చెట్టు లేకపోవడం చేత తక్కువ నీడున్నా పర్వాలేదు అనుకుని తాటి చెట్టు నీడన ఆగేట. వాంఛందేశ మనాతపం విధివశాత్తాలస్య మూలం గతః. తాటి చెట్టు యొక్క మొదటిని ఎందుకు ఆగాడండి అంటేనట బయటకు చెప్పుకోవడానికి ఏ రకమైనటువంటిది కనపడుతోంది, ఎండ నుండి ఉపశమనం కోసము అని. కానీ ఇక్కడ ఒక మాటని కవిగారు రాశారు, విధివశాత్ అంటే విధివశము వలన, అంటే దైవము తనకి ఆ రకమైనటువంటి ఆలోచన కలిగించిందట, తాటి చెట్టు మొదటికి వెళ్ళరా అబ్బాయి అని. అయితే తదనంతరం ఇంకొక సంఘటన జరిగింది. తత్రాప్యస్య మహాఫలేన పతతా భగ్నం సశబ్దం శిరః. తత్రాపి అంటే అంతేకాకుండా అస్య మహాఫలేన అంటే ఆ తాటి చెట్టు యొక్క మహాఫలము చేత, అంటే తాటి చెట్టు మంచి నిండా పళ్ళతోటి ఉన్నదట. దురదృష్టవశాత్తు ఏమైందంటేనట పతత ఆ తాటి పండు ఒకటి దబ్బని పడిందట. భగ్నం సశబ్దం శిరః, దబ్బని చెప్పి సౌండ్ అయ్యి ఆ తాటిపండు ఈ బట్టతల కలిగినటువంటి వ్యక్తి యొక్క తలకాయ మీద పడిందిట. పడేసరికి ఆ తలకాయ ఒక్కసారి దబ్బని చెప్పి ముక్కలైపోయిందా అన్నంత శబ్దం కలిగింది. వెంటనే టార్మని చెప్పి పాపం అతను చనిపోయాడట. దురదృష్టం కదండి అది. అంటే ఎండకి తట్టుకోలేక తాటి చెట్టు నీడకు వెళ్ళాడా? తాటి చెట్టు నీడే తక్కువ, పోనీ ఆ మాత్రం నీడైనా సరే ఈ ఎండకంటే కొంత మంచిది కదా, బెటర్ కదా అని చెప్పి దాని నీడకు వెళ్తే అక్కడ దురదృష్టవశాత్తు ఆ పడేటువంటి తాటిపండు అప్పుడే పడాలా, తన యొక్క తల మీద పడింది. పడ్డం అంటే వెంటనే చచ్చిపోయాడు అన్నమాట. అంటే దురదృష్టం అనేటువంటిది మనిషికి ఏ రకమైనటువంటి ఆలోచన కలిగిస్తుందో చూడండి. అదే చెబుతున్నారు ఇక్కడ నాలుగో పాదంలో కవిగారు. ప్రాయో గచ్చతి యత్ర దైవ హతక తత్రైవ యాంత్యాపదః. దైవహతకుడు అంటే దైవము చేత హతుడైనటువంటి వాడు. దైవము అంటే భగవంతుడు అని చెప్పి మనం అనుకుంటాం, కానీ దైవం అంటే ఇంకొక అర్థం ఏంటంటే అదృష్టము అని. దైవం దిష్టం భాగధేయం భాగ్యం స్త్రీ నియతిర్విధి అని అమరకోశం. దైవము, దిష్టము, భాగధేయము, భాగ్యము, నియతి, విధి ఇవన్నీ కూడా సమానార్థకాలు అదృష్టానికి. దైవహతకుడు అంటే దైవమును కోల్పోయినటువంటి వాడు, అంటే అదృష్టాన్ని కోల్పోయినటువంటి వాడు అని అర్థం. అంటే దైవాన్ని కోల్పోయిన వాడు అంటే దురదృష్టవంతుడు అని. అంటే దురదృష్టవంతుడుట వాడు ఎక్కడికి ప్రాయోగచ్చతి ఎత్ర అంటే తను ఎక్కడికైనా వెళదాం అనుకుంటేనట వాడికంటే ముందుగానే దురదృష్టం అక్కడికి వెళ్తూ ఉంటుందట. తత్రైవ యాంత్యాపద, వీడికి ఆపద కలిగించేటువంటిది దురదృష్టం ఒక దగ్గరికి ఎక్కడో వీడికంటే ముందు వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. ఆ ప్లేస్కి తర్వాత కొంచెంసేపు పోయిన తర్వాత ఈ దురదృష్టవంతుడు చేరుతూ ఉంటాడట. అంటే ఒక మనిషి వెళ్తున్నాడంటే వాడు అదృష్టవంతుడైతే వాడికంటే ముందు అదృష్టం వెళ్ళి ఒక దగ్గర ఉంటుంది, ఆ ప్రదేశానికి వీడు వెళ్తాడు. కానీ ఇక్కడ దురదృష్టవంతుడైతే వీడికంటే ముందు వీడి యొక్క దురదృష్టం వెళ్ళి వీడికి కష్టాన్ని కలిగించే విధంగా అక్కడ జరుగుతుందిట. దురదృష్టం కదండి ఇదే. అంటే దైవము అనేటువంటిది మనల్ని నడిపిస్తూ ఉంటుంది. మనకి మంచి కలిగినా చెడు కలిగినా దైవమే కలిగిస్తూ ఉంటుంది. అయితే ఇంకా ఫిలాసఫీ ఏంటంటే దైవానికి ఏమిటండి ఇంత అవసరం, మనకి మంచి కలిగించాలి చెడు కలిగించాలి అంటే అదంతా కూడా మనం చేసుకున్నటువంటి కర్మలే మనల్ని నడిపిస్తూ ఉంటాయి అని చెప్పి చెబుతూ ఉంటారు. ఖల్వాటో దివసేశ్వరస్య కిరణైః సంతాపితో మస్తకే వాంఛన్ దేశమనాతపం విధివశాత్తాలస్య మూలం గతః తత్రాప్యస్య మహాఫలేన పతతా భగ్నం సశబ్దం శిరః ప్రాయో గచ్చతి యత్ర దైవహతకస్తత్రైవ యాంత్యాపదః.
ఈ శ్లోకానికి తెలుగు పద్యం ఏనుగు లక్ష్మణ కవి గారిది మాత్రం చాలా ప్రాచుర్యం చెందినటువంటి పద్యం. ధర ఖల్వాటుడొకండు సూర్యకర సంతప్త ప్రధానాంగుడై త్వరతోడన్ పరువెత్తి చేరి నిలిచెందాళద్రుమఛాయ తచ్చిరమున్ తత్ఫలపాత వేగమున విచ్చెన్ శబ్దయోగంబుగా పొరి దైవోపహతుండు వోవు కడకుంబోవుంగదాయాపదల్. ఖల్వాటుడొకండు, ఖల్వాటుడు అంటే ఇందాకటి చెప్పుకున్నాం బట్టతల కలిగిన వాడు. ఒకతను అలాంటి బట్టతల కలిగిన వాడు సూర్యకర సంతప్త ప్రధానాంగుడై, ప్రధానాంగము అంటే తలకాయ అని అర్థము. మన శరీరంలో ఎన్నో అంగాలు ఉన్నాయి. అసలు ఈ అంగాలన్నింటిలోని కూడా అత్యంత ప్రధానమైనటువంటిది ఏమిటంటే శిరస్సు అన్నమాట. ఆ శిరస్సుట సూర్యకర సంతప్తం అవుతోందిట. అంటే సూర్యకిరణముల చేత, కరము అంటే కిరణము, సూర్యకిరణముల చేత సంతప్త అంటే సం అంటే బాగుగా సంక్లిష్టంగా, తప్త అంటే తప్పించబడినటువంటి, అంటే సూర్యకిరణముల చేత బాగా వేడెక్కబడినటువంటి తల కలిగినటువంటి వాడై, అసలే బట్టతల కలిగిన వాడు, ఆ తల వేడెక్కిపోయింది ఎండలోని. అలాంటి సమయంలో తనేం చేసేట, త్వరతోడన్ పరువెత్తి చేరి నిలిచెన్ తాళద్రుమఛాయ. ద్రుమము అంటే చెట్టు. ఏ చెట్టు అండి? తాళద్రుమము అంటే తాటి చెట్టు. తాటి చెట్టు యొక్క ఛాయన్ అంటే ఆ నీడ దగ్గరట అక్కడికి చూసుకుని పరుగెత్తుకుంటూ వెళ్ళి దాని మొదట్న నిలిచేట. అయితే తదనంతరం జరిగింది ఏమిటిట, తచ్చిరము తత్ఫలపాత వేగమున విచ్చెన్ శబ్దయోగంబుగా. తత్ఫలపాత వేగము, ఆ తాటి చెట్టు యొక్క పండు దబ్బని చెప్పి పడడం చేత ఆ శబ్దయోగంబుగా అంటే చాలా ఎక్కువ శబ్దం చేస్తూ పడడం చేత ఆ కల్వాటుని యొక్క శిరము విచ్చెన్ అంటే బద్దలైపోయింది, తల ముక్కలైపోయిందా అన్నంతలాగా పెద్ద శబ్దం ఏం జరిగింది, తలకి పెద్ద దెబ్బ తగిలింది, వెంటనే చనిపోయాడు. దీనిని బట్టి ఏమిటి అర్థమవుతోందంటేనట, పొరి దైవోపహతుండు వోవు కడకుంబోబుంగదాయాపదల్. దైవోపహతుడు, దైవోపహతుడు అంటే దైవ ఉపహతుడు అంటే దైవమును కోల్పోయినటువంటి వాడు, అంటే అదృష్టాన్ని కోల్పోయినటువంటి వాడు. అంటే దాని అర్థం ఏమిటి? దురదృష్టవంతుడు. దురదృష్టవంతుడు ఎప్పుడైనా సరే పోవు కడకున్, వాడు ఎక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాడో అక్కడికే ఆపదలు కూడా వెళ్తూ ఉంటాయిట. అంటే వాడితోటి కానీ వాడికంటే ముందే ఆపదలు బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ దురదృష్టము అనేటువంటిది, అదృష్టము అనేటువంటిది దైవం అన్ని నడిపిస్తూ ఉంటుందండి. అందువలన మనిషి అనేటువంటి వాడు చాలా గొప్పవాడని వాడంతటి వాడు అనుకుంటుంటే సరిపోదు. ఇది ఈ భర్తృహరి సుభాషితంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి నీతి.
ధరఖల్వాటుడొకండు సూర్యకర సంతప్త ప్రధానాంగుడై త్వరతోడన్ బరువెత్తి చేరి నిలిచెన్ తాళద్రుమఛాయ తచ్చిరమున్ తత్ఫలపాత వేగమున విచ్చెన్ శబ్దయోగంబుగా పొరి దైవోపహతుండు బోవు కడకుంబోవుంగదాయాపదల్. రేపు మరొక మంచి సుభాషితంతో కలుద్దాం. స్వస్తి.